హాయ్ అండి అందరికీ, వన్ మోర్ డైలీ వ్లాగ్. ఈ రోజు నేనైతే ఇంకో మిర్చి బజ్జీ అయితే చేస్తున్నాను. నైట్ అయితే మా సారు బయట తీసుకెళ్లారు కదా, ఇప్పుడైతే ఈ బజ్జీ మిర్చి ఇవైతే.
ఎమ్మి ఎమ్మి లక్కీ
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to our channel. Friends, ఈ రోజు మన ఛానల్లో ఇంకో బజ్జీ మిర్చి అయితే చేస్తున్నాను. సారీ మిర్చి బజ్జీ, సారీ మిర్చి మిర్చి బజ్జీ అయితే చేస్తున్నాను, బజ్జీలు అయితే చేస్తున్నాను. మా సార్ అయితే చేయమని చెప్పేసి నైట్ బయటకు వెళ్ళినప్పుడు ఈ మిర్చి అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు చేద్దామని చెప్పేసి ఇంకో పప్పు పిండి ఉంటుంది కదా, శనగపిండి అయితే కలిపి పెట్టుకున్నాను. ఇంకా చూపించు, శనగపిండి అయితే ఆల్రెడీ మిక్స్ చేసి కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే మిర్చీస్ అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి కదా చూపించు. ఇంక ఇట్లా బద్దలుగా అయితే చీల్చి ఇందులో ఉన్న ఈ గింజలు ఉంటాయి కదా, ఇవి గింజలు అయితే ఇవి తీసేసి ఇట్లా పెట్టుకుంటున్నా. మళ్ళీ తర్వాత ఇందులో వామును సాల్ట్ కలిపి ఇందులో స్టఫ్ అయితే పెడతాను, చూపిస్తా చూడండి, చూస్తూ ఉండండి. అయితే పెట్టుకోవాలి కదా స్టఫ్ కోసం అయితే ఇంకో శనగపిండి, సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడే మా సారు వాము కూడా తెచ్చారనమాట. వాము పెడుతున్నా, అయితే మిక్స్ చేస్తున్నా.
అన్నయ్య వాళ్ళు వచ్చారు.
చూసింటే లేదు వచ్చారు, అది మా పాప చెప్తుంది. చూడండి ఎట్లా పెడతానో చూడండి, మీకు చూపించు. అట్లా మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో ఇట్లా ఫస్ట్ ఇట్లయితే పెట్టాలన్నమాట. వన్ బై వన్ పెడతా చూపిస్తాను. You know ఏం ఎగ్జామ్ టుమారో? ఓపెన్ చేయి.
చెప్తున్నా
తీరదే ఓకే, హీట్ ఎక్కుతుంది.
తీసిన సరే.
ఇక్కడైతే స్టవ్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ పిండి కూడా కలిపేసి పెట్టుకున్నాను. ఇది హీట్ ఎక్కితే మాత్రం ఇంక మనం వేసేది ఒకసారి శాంపుల్గా చూద్దాం. అది అది పైకి వస్తే మాత్రం వెంటనే పైకి వస్తే అది ఆయిల్ ఆయిల్ అనేది హీట్ ఎక్కినట్టు వచ్చింది కదా. సో ఎక్కింది, ఇక వేసుకోవచ్చు అనమాట. బజ్జీలా విన్స్ తల్లి ఇలా డిప్ చేసి ఫస్ట్ ఒకటైతే ట్రై చేద్దాం. పిండి ఎలా కలుపుకున్నాము ఏంటి అనేది దాన్ని బట్టి ఇంకొంచెం పిండి అనేది యాడ్ చేయాలా ఏంటి అనేది అర్థమవుతుంది కదా. సో పిండి అయితే కొంచెం లూజ్గా ఉంది.
మిరపకాయ బజ్జీలు ఎదురు నేనైతే ఎక్స్పర్ట్ అయితే కాదు ఫ్రెండ్స్. అంగు తీ ఇప్పుడు బాగుంటుంది.